మీద ఆధారపడింది అందుకోసం మీ అందరూ దగ్గరించి రేపు ఉదయం తొమ్మిది గంటలకు మనందరం ఇక్కడికి చేరుకుందాం మనందరం కలిసి చర్చించి నిర్ణయం తీసుకుందాం అంతవరకు మీరు ఎటువంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దని మీ అందరికీ సవినంగా విజ్ఞప్తి చేసుకుంటూ మరి ఇంత ఘోరంగా మోసపోతామని మనం కల్లో కూడా ఊహించలా సాక్షాత్తు అనేక సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారు మనల్ని ఏ విధంగా అనపర్తి నియోజకవర్గ కార్యకర్తలను స్ఫూర్తిని ఆయన ప్రశంసించారో మీ అందరికీ తెలుసు కానీ వాళ్ళ ఆయనకున్న ఇబ్బందులు ఏమున్నాయి ఎందువల్ల ఈ విధంగా మౌనం వహిస్తున్నారు అనేది కూడా మనం కూడా ఆలోచన చేద్దాం దానికి తగిన విధంగా మనం నిర్ణయం తీసుకుందామని మీ అందరికీ సగనంగా విజ్ఞప్తి చేసుకుంటూ మరి ముఖ్యంగా ఇవాళ ఇప్పుడు అనేక మంది కార్యకర్తలు విలపించడం కానీ ముగ్గురు నలుగురు కార్యకర్తలు పెట్రోల్ పోసుకుని దహనం చేసుకోవడానికి చేసే ప్రయత్నం అటువంటి ప్రయత్నం చేస్తే అది నాకు ఇంకా తీవ్రమైన కలిసివేతకు గురవుతానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా ఇవాళ ఇది నా జీవన మరణ సమస్య ఇవాళ నన్ను బ్రతకనవ్వకూడదు అనేది వైఎస్ఆర్ సిపి కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎన్ని ప్రయత్నాలు చేశారో మీకు తెలుసు నా కారు పైన దాడి జరిగింది నా ఇంటి పైన దాడి జరిగింది సుపారి ఇచ్చారు యాభై లక్షలు ఇటువంటి పరిస్థితుల్లో నేను బ్రతకాలి మిమ్మల్ని బ్రతికించుకోవాలి మనందరిది ఒక కుటుంబం లాంటి ఆత్మీయ బంధం మీతో నాకు కార్యకర్తలు ఒక నాయకుడిని ఇలాంటి బాంధవ్యం కాదు మనందరిది ఒక కుటుంబ సభ్యుల్లాగా మనందరం పెరవేసుకుపోయాం గత పన్నెండు సంవత్సరాలుగా నేను తెలుగుదేశం పార్టీ గా వచ్చిన తర్వాత మీతో ఏర్పడిన అనుబంధం చాలా పటిష్టమైనది నాకు ఆ పటిష్ట బంధంలో మనల్ని మనం కాపాడుకోవాల్సిన అగత్యం ఏర్పడింది ఇటువంటి అగత్యం ఏర్పడుతుంది అనే ఆలోచన కూడా నా కనీసం కల్లో కూడా రాలేదు ఇవాళ